Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ అటుకులతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అండి. అటుకులు అలాగే పచ్చి బఠానీ ఉన్నట్లయితే చాలా రుచికరంగా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా ఈవినింగ్ స్నాక్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న వాటిని ఒక రెండు మూడు రోజుల వరకైనా తినేయచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టేస్టీ అటుకులతో బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ అటుకుల బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి కావాల్సినన్ని అటుకుల్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ఇలాంటి స్ట్రైనర్లో వేసుకొని ఇలా జల్లించుకోవాలి. అంటే దాంట్లో పొడి లాంటివి అవి ఉంటే మనకి ఈ కింద ప్లేట్లోకి వచ్చేస్తాయండి. లేదంటే మీ దగ్గర జల్లి బుట్ట లాంటిది ఏదన్నా ఉంటే దాంట్లో ఒకేసారి వేసుకొని అయినా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. తీసుకున్న అన్ని అటుకులను కూడా ఇదే విధంగా జల్లించుకొని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు అటుకులు తీసుకున్నాను. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. తొడిమెలతో సహా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని ఈ పల్లీలని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయండి. పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపును కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో జల్లించి పెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ అటుకులని ఎక్కువసేపు వేయించకూడదు. ఎక్కువసేపు వేయించినట్లయితే ఇవి గట్టిగా అయిపోతాయి. కాబట్టి అటుకులను వేసిన తర్వాత ఒకసారి పోపుతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. అటుకుల తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న పోపుతో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. మీరు పల్చటి అటుకులు తీసుకున్నట్లయితే వాటిని క్రిస్పీగా ఎంతవరకు వేయించుకోవచ్చు. పోపుతో కలిసేలాగా ఒకసారి అటుకులని బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా పొడవుగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు అల్లం తురుమైనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా అటుకులకి చక్కగా పడుతుంది, చాలా రుచిగా ఉంటాయి. ఇందులోనే ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు పచ్చి బఠానీలను వేసుకొని ఈ బఠానీ సాఫ్ట్గా అయ్యేంతవరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బఠానీని బాగా ఉడికించుకోవాలి. బఠానీని కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోండి, ఒక చిటికెడంత ఇంగువ. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అటుకులలో వేసుకున్నాము, అలాగే ఇలా పచ్చి బఠానీలలో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చి బఠానీ సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. బఠానీని నొక్కి చూసినట్లయితే చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోపులో కలిపి పెట్టుకున్న అటుకులని వేసుకోవాలి. అటుకులన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. దీన్ని అటుకుల చుడవ అని కూడా అనొచ్చండి. కొంచెం డిఫరెంట్గా టేస్టీగా తినేవారైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినేయచ్చు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్లో కూడా తినేయచ్చు. చాలా రుచిగా ఉంటుంది.
ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని.
ఉప్పుని సరి చూసుకోండి. ఉప్పు ఎక్కడైనా సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. పిల్లలకి ఎంతో రుచిగా టేస్టీగా తినగలిగే అటుకులతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. టీ టైం స్నాక్లోకి అయితే the best అని చెప్పేయచ్చు. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి అప్పటికప్పుడు వేడివేడిగా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా టేస్టీగా తినేస్తారండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.